గంగ కూతురు అయితే అక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆ పాప ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి చెంగయ్య వచ్చి, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు, అసలు ఎందుకు ఇంత డల్గా ఉన్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి చెంగయ్య ఆ పాపని అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ పాప ఇలా అంటూ ఉంటుంది, అది కాదు తాతయ్య, ఆ రోజు గుడిలో నాకు ఒక ఆవిడ ఎదురైందని చెప్పాను కదా, ఆవిడ నాకు మనసుకు చాలా దగ్గరగా అనిపిస్తుంది, ఎందుకో పదే పదే ఆవిడే గుర్తుకు వస్తుంది తాతయ్య, ఆవిడ బొమ్మ నేను గీయాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే, ఏంటమ్మా నువ్వు ఆవిడ బొమ్మ గీయగలవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును తాతయ్య, నేను ఆవిడ బొమ్మ గీయాలని అనుకుంటున్నాను, ఎలాగైనా సరే ఆవిడ బొమ్మ గీసి నేను మీకు ఆవిడ ఎలా ఉంటుందో చూపిస్తాను తాతయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే, సరేనమ్మా నీకు నచ్చినట్టే చెయ్యు, నువ్వు ఆవిడ బొమ్మ గీసి చూపించు అని చెప్పి చెంగయ్య అంటాడు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య మనవరాలు అయితే సరే తాతయ్య అని చెప్పి వెంటనే గంగ బొమ్మ గీస్తూ ఉంటుంది. ఆవిడ ముఖం నాకు పదే పదే కనిపిస్తుంది, ఆవిడ ఎందుకో గుర్తుకు వస్తుంది అంటూ ఆ బొమ్మనైతే గీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కిషోర్ అయితే, చూసారా ఆవిడ ఎవరో కానీ ఒక్కసారి చూసింది కానీ ఇలా వేసేస్తుంది బొమ్మ, ఎంత గ్రేటో మీ మనవరాలు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చెంగయ్య అయితే, అవన్నీ గంగ పోలికలు, గంగ అంతే అంతే తెలివైనది అని చెప్పి చెంగయ్య గంగని గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇక ఆ పాప అయితే గంగ బొమ్మ వేసేస్తుంది. ఇక గంగ బొమ్మ వేసేయగానే ఆ ఫోటోని అక్కడ పెట్టి ఆ పేపర్ని అక్కడ పెట్టి వెంటనే ఆ పాప అయితే వాళ్ళ తాతయ్య చెంగయ్య దగ్గరికి వెళ్తుంది. తాతయ్య రా తాతయ్య, నేను బొమ్మ వేయడం పూర్తయింది, రండి తాతయ్య, ఆమెను చూద్దురు కానీ అచ్చం అలానే గీశాను నేను, రండి తాతయ్య చూద్దురు కానీ అంటూ చెంగయ్యను లాక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక చెంగయ్య కిషోర్ వాళ్ళిద్దరూ కూడా అలా వస్తూ ఉంటారు. వస్తూ వస్తూ ఉండగా ఇంతలో అక్కడ గంగ ఫోటో అయితే ఆ పేపర్ మీద ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పాప అయితే, రండి తాతయ్య రండి, మీకు వెంటనే చూపిస్తాను రండి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. అలా చూపించగానే అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ పేపర్ మీద గీసింది గంగ ఫోటో అని తెలిసి చెంగయ్య కిషోర్ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక గంగనే ఆ రోజు పాపకు దగ్గర అయిందా, పాపని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టి వెళ్ళిందా, అసలు ఏంటి ఏం మాట్లాడుతుందో ఏంటో అర్థం కావట్లేదని చెంగయ్య అనుకుంటాడు. Please sub subscribe our channel.